Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జై దుర్గా జై జై దుర్గా అనే నామస్మరణతో మార్మోగుతున్న దగదర్తి శివాలయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీదేవి శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆ ఆలయం నిత్యం జై దుర్గా జై జై దుర్గా అనే నామస్మరణతో మార్మోగుతుంది. అమ్మవారిని లలితా త్రిపుర సుందరీదేవి, మహాచండీదేవి అలంకారంలో అర్చకులు అత్యంత సుందరంగా అలంకరించారు. ఈ ఆలయంలో జరిగే అమ్మవారి అలంకరణ భక్తులను ప్రతినిత్యం కనువిందు చేస్తుంది. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారికి కుంకుమ పూజ చేశారు.
హాస్పిటల్, క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.